ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈ నెల జూన్ 11వ తేదీన బుధవారం నాడు jyeshta pournami ఏర్పడింది. కార్తీక పౌర్ణమి తర్వాత అంతటి విశిష్టత జ్యేష్ఠ పౌర్ణమికి మాత్రమే ఉంటుంది. ఈ పౌర్ణమి రోజున వైకుంఠం నుండి లక్ష్మీదేవి దిగి వచ్చి తనను పూజించే భక్తులందరినీ ఆశీర్వాదిస్తుందట. కాబట్టి ఇంతటి శక్తివంతమైన పౌర్ణమి రోజున చిన్న చిన్న నియమాలను పాటిస్తే ఇక పట్టిందల బంగారమే. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరు జై శ్రీరామ్ అని కమెంట్ చేయండి. పౌర్ణమి తిథి అంటేనే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన రోజు. ఈ ఒక్క రోజున లక్ష్మీదేవిని పూజిస్తే లక్ష్మీదేవి ఎంతో సంతోషించి మీ ఇల్లంతా కనకవర్షంతో నిండిపోతుంది. కాబట్టి ఈ పౌర్ణమి రోజున తప్పనిసరిగా ఇంట్లో పూజ చేసుకోండి. మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. విశేషంగా ఈ పౌర్ణమి నాడు పూజ గదిలో ఒక నెయ్యి దీపం వెలిగించి మనస్ఫూర్తిగా లక్ష్మీదేవికి నమస్కారం చేసుకుంటే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. మీ కష్టాలన్నీ తక్షణమే తీరిపోయి లక్ష్మీదేవి ఆశీర్వాదం సులభంగా లభిస్తుంది. విశేషంగా ఈ పౌర్ణమి నాడు ప్రతి ఒక్కరూ ఇంట్లో పాలు పొంగించండి. పౌర్ణమి రోజున ఇంట్లో పాలు పొంగిస్తే మీ ఇంటికున్న అష్టదరిద్రాలు తొలగిపోయి మీ ఇంట్లోకి ధనలక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అలాగే ఈ పౌర్ణమి రోజున తులసి మొక్కను తప్పనిసరిగా పూజించండి. తులసి కోటలో ఒక నెయ్యి దీపం వెలిగించి తులసి మొక్కకు 5 ప్రదక్షిణాలు చేస్తే విపరీతమైన అదృష్టం కలిసొచ్చి ఆకస్మిక ధన ప్రాప్తి సిద్ధిస్తుంది. కాబట్టి ఇంతటి గొప్ప అవకాశాన్ని ఎవ్వరూ మిస్ చేసుకోకండి. ఈ పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ ఇంటి ముందు తప్పనిసరిగా లక్ష్మీదేవి వస్తుందట. గుమ్మం ముందుకు వచ్చిన లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వెంటనే అడుగు పెట్టాలంటే ఇంటి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టండి. అలాగే ఈ పౌర్ణమి రోజున తప్పనిసరిగా ఇంటి ముందు గుమ్మడికాయ కట్టుకోండి లేదా 5 నిమ్మకాయలు కట్టుకోండి. మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. విపరీతమైన డబ్బు సమస్యలతో ఇబ్బంది పడేవారు ఒక దారానికి 11 యాలకులను గుచ్చి యాలకుల మాలగా తయారు చేసి మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటానికి ఆ యాలకుల మాలను వేసి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోండి. ఇక మీకు పట్టిందల బంగారం అవుతుంది. ఈ సంవత్సరం అంతా ఆర్థిక సమస్యలు లేకుండా లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. ఈ పౌర్ణమి రోజున ఏదైనా అమ్మవారి దేవాలయానికి వెళ్ళి గుడిలో ఒక నెయ్యి దీపం వెలిగించండి. విపరీతమైన ఐశ్వర్యం కలిసొస్తుంది. పౌర్ణమి రోజున రావి చెట్టును పూజిస్తే అంతులేని ఐశ్వర్యం, విపరీతమైన అదృష్టం కలిసొస్తుంది. అప్పుల సమస్యలతో ఇబ్బంది పడేవారు రావి చెట్టు కిందికి ఒక నెయ్యి దీపం వెలిగించండి. డబ్బు సమస్యలన్నీ తొలగిపోయి ఆకస్మిక ధన లాభాలు లభిస్తాయి. ఈ పౌర్ణమి రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేయండి. జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. పౌర్ణమి రోజున ఏది చేసినా చేయకపోయినా తులసి మొక్కను మాత్రం ఖచ్చితంగా పూజించండి. తులసి కోటలో ఒక దీపం వెలిగించి తులసి చుట్టూ 5 ప్రదక్షిణాలు చేస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది.
ఈ పౌర్ణమి రోజున ఒక గిన్నెలో నిండుగా ఉప్పు పోసి మీ ఇంటి ఈశాన్య మూలన పెట్టుకోండి. మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి ధనలక్ష్మీదేవి అడుగు పెడుతుంది. విశేషంగా ఈ పౌర్ణమి రోజున సాయంత్రం 6 దాటిన తర్వాత ఆడవాళ్ళు స్నానం చేసి ఇంటి గుమ్మం ముందు 2 దీపాలను వెలిగించండి. ఏ ఇంటి ముందైతే దీపాలు వెలుగుతూ ఉంటాయో అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి తాండవిస్తుంది. 7 తరాల ఐశ్వర్యం మీ కుటుంబానికి చేకూరుతుంది. మరి ముఖ్యంగా పౌర్ణమి రోజున ఉపవాసం ఉంటే కుటుంబంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. ఈ రోజున చేసే ఉపవాసం కోటి ఉపవాసాలతో సమానం. కాబట్టి పౌర్ణమి రోజున ఉపవాసం ఉన్న వారికి కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. ఎవరైతే కటిక పేదరికాన్ని అనుభవిస్తున్నారో అలాంటి వారు ఈ పౌర్ణమి రోజున 7 కర్పూరం బిళ్ళలను తీసుకొని వాటిని ఒక వస్త్రంలో కట్టి మీ బీరువాలో పెట్టుకోండి. ఇక మీ ఇంటి ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. అలాగే కనకధార స్తోత్రం చదివితే ఈ సంవత్సరం అంతా ధనధాన్యాలకు లోటు లేకుండా లక్ష్మీదేవి అనుగ్రహం సులభంగా లభిస్తుంది. తక్కువ సమయంలో త్వరగా ధనవంతులు కావాలంటే ఈ పౌర్ణమి రోజున తప్పనిసరిగా ఇంటి గుమ్మానికి ఉప్పు మూటను కట్టుకోండి. లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వాటిలో రాళ్ళ ఉప్పు ఒకటి. కాబట్టి ఇంటి గుమ్మానికి ఉప్పు మూటను కడితే ఇక మీ ఇల్లంతా ధనంతో నిండిపోతుంది. జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు, త్వరగా స్థిరపడతారు. అదేవిధంగా కలబంద మొక్కను ఇంటి గుమ్మానికి కడితే నరదృష్టి దోషాలన్నీ తొలగిపోయి మీ కుటుంబం అంతా ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో జీవిస్తారు. పౌర్ణమి రోజున అప్పు చేయకూడదు. అలాగే ఎవరికి డబ్బు ఇవ్వకూడదు. దీనివల్ల తీవ్రమైన పేదరికం ఏర్పడుతుంది. అలాగే నలుపు రంగు వస్త్రాలను ధరించకూడదు. నలుపు రంగు వస్త్రాలు ధరిస్తే ఏళ్ళనాటి శని దోషాలు ఏర్పడతాయి. ఇక పౌర్ణమి రోజున తప్పనిసరిగా ఇంటి ముందు ముగ్గు వేసుకోవాలి. బియ్యం పిండితో ముగ్గు వేస్తే మీ ఇంటిని విడిచి లక్ష్మీదేవి ఎప్పటికీ బయటకు వెళ్ళదు. ఇంటి ముందు ముగ్గు లేకపోతే మీరు ఎన్ని పూజలు చేసినా సరే ఎలాంటి పుణ్య ఫలితం దక్కదు. పెళ్లి కాని వారికి త్వరగా వివాహం కుదరాలంటే పౌర్ణమి రోజున వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి తులసి మాలను సమర్పించండి. త్వరగా వివాహం కుదురుతుంది. మరి ముఖ్యంగా ఈ పౌర్ణమి నాడు ఎడమ కాలికి నల్ల దారాన్ని కట్టుకోండి. నరదృష్టి దోషాలన్నీ తొలగిపోయి మంచి ఆరోగ్యం లభిస్తుంది. పౌర్ణమి రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ మధ్యాహ్న సమయంలో నిద్రపోకూడదు. లేదంటే మిల్లంతా పేదరికంతో నిండిపోతుంది. అలాగే మాంసాహారాన్ని తినకూడదు. మీ జీవితంలో ఏమీ లేని స్థాయి నుండి గొప్ప స్థాయికి ఎదగాలనుకునేవారు ఈ పౌర్ణమి రోజున గోమాతకు ఆహారాన్ని తినిపించండి. ముక్కోటి దేవతల ఆశీర్వాదంతో అలాగే విష్ణు సహస్రనామం పారాయణం చేస్తే 1000 అశ్వమేధ యాగాలు చేసినంత పుణ్యం లభిస్తుంది. pournami రోజున చేసే దానాలకు జన్మ జన్మల పుణ్య ఫలితం కలుగుతుంది. ఇక కుజదోషాలతో బాధపడేవారు కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే కుజదోషాలు తొలగి వివాహ యోగం సిద్ధిస్తుంది. ఇక సంతాన ప్రాప్తి కోసం ఏదైనా దేవాలయానికి వెళ్ళి రావి చెట్టుకు ముడుపు కట్టండి. pournami రోజు ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. ఇంటి ముందు చెప్పులు ఉండకూడదు. అలాగే గుమ్మానికి ఎదురుగా డస్ట్బిన్లు ఉండకూడదు. సో ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. సో ఇదండి ఇవాళ వీడియో. రేపటి వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్కారము. సర్వే జన సుఖినో భవంతు. ఫస్ట్ టైం నా ఛానల్ చూసేవాళ్ళు దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.